ఎంత తొందరగా చేద్దామన్నా కూడా టైం సరిపోలేదు. ఇవాళ జరిగింది. హాయ్ చెప్పవా హనీ, ఇటు హాయ్ చెప్పు. బిడ్డలమ్మ, అందగత్తమ్మ, అందగత్త పిచ్చి పిల్ల, అమ్మ అమ్మ. హనమ్మని వాష్రూమ్ తీసుకొని వెళ్ళాలండి. సన్నీ కాలేజీకి వెళ్ళిపోయిండు. సన్నీకి అయితే ఎప్పుడు ఇది రెండోసారి అనుకో, అంతే. లేట్ లేటు రైస్ వండేసేలే కానీ టైం అయిపోయింది, 7 అయిపోయింది కదా, వాడు వెళ్ళిపోయిండు. మళ్ళీ బస్సు అందదానికి కష్టం అని చెప్పేసి నాకు స్టవ్ వెలిగించేసి వెళ్ళిపోయిండు. ఈ స్టవ్ అంటే నాకు భయమే కదా. రైస్ మటుకు ఇప్పుడే వండేస్తున్నా. చికెన్ అయితే కాస్త టైం పట్టిద్ది నుంచి. ఇది హనమ్మకి రైస్, ఇంకా గుడ్డు, ఓన్లీ గుడ్డే. దీంట్లో కొంచెం అంతా ఆయిల్ వేసేసా అంతే. ఇప్పుడు ఈ రైస్ పెట్టి ఆమెనే వాష్రూమ్ తీసుకెళ్ళాలి, గిన్నెలు కడగాలి, బట్టలు ఆరేయాలి, ఇంకా చాలా పని ఉంది. అన్నీ చేసుకొని షాప్కి వెళ్ళిపోవాలి. ఇంకో చికెన్ కొంచెమే ఉందని చెప్పేసి మధు చేత తెప్పిస్తా. మధు కుదరలేదనుకో నేనే వెళ్ళి తీసుకొని రావాలి. ఎంత తొందరగా చేద్దామన్నా కూడా టైం సరిపోలేదు. 5 గంటలు లేసినా కూడా సరిపోలే టైము. ఇంకోండి బట్టలు తీసేసాం. బట్టలు ఆరేసితే ముందు కూర అయ్యే లోపల ఇటు బట్టలు ఆరేయచ్చు, అయిపోద్ది. ఇప్పుడు వస్తుందిరా అంటే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక కుదరలేదు పిల్లకి. లిఫ్ట్ అన్ని నీకు అసలు కాలు బాగాలేదండి. ఈ లిఫ్ట్కి 100 రూపాయలు కడుతున్నానండి నేను, కేవలం హనమ్మ కోసమే. ఎందుకంటే ఆమె ఎక్కి దిగేసరికిలా కంగారు పడుతుండండి అసలు. ఫ్యాన్ అయితే ఫుల్ సౌండ్ వస్తుందండి. లేచి ఆపలేకపోతున్నా, ఫ్యాన్ బతకం వేసింది బాగా. రైస్ కలుపుదామని చెప్పేసి సన్నిగా రూమ్లోని కూర్చున్న హనమ్మ చూడండి. హనమ్మ హనమ్మ బజ్జుంది, ప్రశాంతంగా తోక మటుకు ఊపుతుంది. ఇప్పుడే వచ్చేసాను నేను కూడా షాప్ నుంచి. అంటే టైం వచ్చేసి 1:30 అలా అవుతుంది టైం వచ్చేసి. ఒకేసారి భోజనం చేసేసి రైస్ కలిపేసుకునేసి వెళ్తే సన్నీ రాగానే స్టార్ట్ చేయొచ్చు కదా. సన్నీ వచ్చేకలే 7:30 అయిపోద్దండి టైము. ఎందుకంటే కాస్త ట్రాఫిక్ ఎక్కువగా ఉందన్నాడు కదా, అందు గురించి. రైస్ చూడండి.
ఇవాళ జరిగింది.
ఎవరనుకుంటున్నారు? ఏందన్నా? అన్న నాకు అర్థం కాదు, హిందీ తొందర ఎక్కువ రాదు. హిందీ नहीं है मालूम मेरे को तेलुगु नहीं आप हिंदी वही। Why are you shouting? అలా చూసేలోపు అరుస్తున్నారు కొత్త వాళ్ళు. అది మరి ఉన్నారు చాలా. ఏంటంటే ఏంటి ఏమైంది? అవునా? ఎలా? పిల్లి బయటకు వచ్చిందండి. ఆహా. సర్లే ఆడ పెడతాను, ఆ అపార్ట్మెంట్ దగ్గర పెట్టుకుంటా రోడ్డు మీద. ఇదిగో ఆడ ఆడ ఖాళీ ప్లేస్ ఉంది, ఆడ పెట్టుకుంటా, ఆడ పెట్టుకుంటారు.
రైట్. అడిగి అడిగి ఏదన్నా తింటే ఏడు మీరు.
ఇంకెవరున్నారా?
వాడి పోయి తిని. వీళ్ళు వస్తారు మళ్ళీ. తింటుంది అది కదా. ఈ ప్లేట్లు ఖాళీ చేస్తారు.
వస్తున్నా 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 వస్తున్నా. దీనికి పెట్టి పెట్టు అయ్యారని వస్తుంది నాగ రే ఏంది బుడ్డి నాతో ఆటలు ఆడుతున్నావు? రైట్ రా మరి, రైట్ రా. దాని వరకు పెడతా నేను, దాని వరకు పిల్లలు పెట్టారు. నేను ఒకటే వచ్చినాయి. ఇంకోటి ఏదో పోయింది మళ్ళీ. వాళ్ళ పాకల్లో ఉంటున్నారు ఇల్లు.
వాళ్ళకి ఇలా దూరం దూరం ఉంచాలి. ఏయ్.
తిను తిను తిను.